Welcome to N M L news channel. Srikakulam నియోజకవర్గ వీర మహిళలు జనసేన నాయకుల ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా డొక్కా సీతమ్మ అన్నదాన శిబిరం ఐదు వందల ఆహార పొట్లాల పంపిణీ. జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా శ్రీకాకుళం నియోజకవర్గంలో డొక్కా సీతమ్మ అన్నదాన శిబిరం ఘనంగా నిర్వహించబడింది.
కుటుంబంలో ఒక సభ్యుడిగా, అలాగే ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్య ముఖ్యమంత్రిగా, ఆయన మా ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిగా మేము ఈ పండుగని వేడుకలు జరుపుకుంటున్నాం అంటున్నారు జన సైనికులు. అందరికీ జై హింద్. కుటుంబంలో ఒక సభ్యుడిగా, అలాగే ఏపీ ఇప్పుడు ఈ రోజు వరకు మనకి ఆల్రెడీ భోజనాల కార్యక్రమాలు ముగింపు అయిపోతుంది. ఫర్దర్ గా నెక్స్ట్ ఇంకేమైనా కార్యక్రమాలు కండక్ట్ చేస్తున్నారా?
ఉన్నాయండి. ఎందు- ఎందుకంటే ఇది మూడు రోజుల పండగ ఎప్పుడో చేసుకుంటాం మేము ప్రతి సంవత్సరం చేసుకున్నట్టే. అందులో భాగంగా ఇప్పుడు అన్నదాన కార్యక్రమం ముగించుకొని దీన్ని నెక్స్ట్ గారమండలంలో గారమండలం నాయకులు ఒక రెండు పంచాయతీల్లోనూ అక్కడ కూడా కేక్ కటింగ్ కార్యక్రమాలు అవన్నీ కూడా ఉన్నాయి. సో దానికి మేము సంస సంసిద్ధం అవుతున్నాం మీరు ఆ- ఆ కార్యక్రమం చేసుకుంటూ. అలానే వన్స్ అగైన్ మా ఉపరా ఉప ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి happy birthday, happy birthday, thank you so much.
okay Okay అండి, చాలా ఉత్సాహంగా సంతోషంగా ఈ వేడుకల్ని ఇంట్లో పండగల్లాగా జరుపుకుంటున్నారు. నమస్తే.